హాయ్ ఫ్రెండ్స్, తమ్నేలో చూసిల్లు కదా, మార్నింగ్ అయితే చాలా లేట్గా లేచిన. బయట పని చేసుకొని కిచెన్లోకి రాగానే నైటే బోల్దం పెట్టుకున్నా కాబట్టి కొంచెం సెట్ అయింది. తొందర తొందర బియ్యం కడిగి అయితే పక్కన పెట్టుకున్నా. నేనైతే ఈరోజు పప్పు చేద్దామని అనుకున్నా. పప్పు అయితే కుక్కర్లో పోసుకొని అందులో వేసే కూరగాయలు కూడా ముందే వేసి పొయ్యి మీద పెడతా. చిన్నోడైతే లేచినట్టు వినిపించి బయటకు వచ్చి చూసిన. చూడగానే వాడైతే లేచిండు ఆల్రెడీ. లేవగానే వానికి టీవీ కావాలి. చూడుర్రి, టీవీ కూడా పెట్టుకుంటాడు. ఇటు టైం చూస్తేనైతే ఆల్రెడీ సెవెన్ థర్టీ. కుట్టి పాపకి స్కూల్ టైం అవుతుంది కదా అని లేచిందా లేవలేదా అని పోయి చూసేసరికి లేచింది. చూడు ఎట్లా చూస్తుందో. దానినైతే బయటికి పంపించి నేనైతే బయలర్ కాడికి వచ్చిన. మా బావ ఇంకా బయలర్ కూడా అంటేయలేదు. ఇటు వంట అటు పిల్లలు ఒక్కసారి మేనేజ్ చేద్దామంటే ఇక ఇట్లా అవుతుంది. లోపలికి వచ్చి చూసేసరికి పప్పు అంతా వంగిపోయింది. అన్నం కూడా ఎడ వంగుతుందో అని ముందే కవ కలబెట్టుకుంటున్నా. చిన్నోనికి కొంచెం దగ్గు జలుబు ఉంది, తులసాకు రసం పోద్దాం అనుకున్నా. అదైతే కొంచెం వానికి రిలీఫ్ అనిపిస్తుందని నా నమ్మకం. పోయగానే తాగిండు పాపం. అటు పోయి ఇటు వచ్చేసరికి అన్నం అయితే అయింది. అన్నం దించి పాలైతే పొయ్యి మీద పెట్టుకున్నా. అటు పప్పు కూడా ఉడికింది. చూడుర్రి లేటుగా లేస్తే ఎట్లున్నదో పరిస్థితి. ఇటు పాలు కూడా కాగినాయి. పాలు దించి పక్కన పెట్టుకొని పప్పు అయితే పోపేద్దాం అనుకుంటున్నా. ముందైతే ఎల్లిపాయలు కావాలి. ఎల్లిపాయలు కూడా పొట్టు తీసుకు పెట్టుకున్నా. కొన్ని ఎల్లిపాయలే, అందులోనూ లేట్ అవుతుంది అని గ్లాస్లో వేసి రొట్టె కొల పట్టే దంచుతున్నా. చిన్నోడైతే ఆకలి అవుతుందని కిచెన్లోకి అయితే వచ్చిండు. లేట్ అవుతుందని ఎంత ఫాస్ట్గా చేద్దామన్నా ఇంకా లేట్ అవుతూనే ఉంది. కుట్టి పాపకైతే స్కూల్ టైం అవుతుంది. ఇక పప్పు పోపు వేయాలి. పప్పు పోపు వేసిందంటే కర్రీ పని అయిపోయినట్టే. మేమైతే పప్పు వేరు కూర వేరు అనుకోం కాబట్టి పప్పే కర్రీ అంటాం. పోపు అయితే అయిపోయింది. రోజు చేసే వంటే అయినా కానీ లేట్ అయినప్పుడు ఫుల్ టెన్షన్ అనిపిస్తుంది. పప్పు కూడా అయిపోయింది, పక్కన పెట్టేసిన. మా బావ అయితే ఫ్రెష్ అయ్యిండు. సో చాయ్ అయితే పెడుతున్నా. ఈ చాయ్ లేకపోతే మార్నింగ్ ఏదో పోయినట్టు అనిపిస్తుంది కదా. ఎంత లేట్ అయినా చాయ్ అయితే తాగాల్సిందే. స్కూల్ టైం అయితే అవుతుంది. నాకైతే టెన్షన్స్ ఎక్కువైంది.
ఈరోజు అయితే లేట్ అయింది. రోజు ఈ టైం వరకు అయితే రెడీ అయి ఉండేది. చూడుర్రి, లేటుగా లేస్తే నా పరిస్థితి ఎట్లుంది.